Welcome students, welcome to Manabadi Videos. Telangana Eapcet సంబంధించి ఒక చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. నిన్న జరిగిన మీటింగ్లో కన్వీనర్ ప్రెస్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేసి చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పారు. ఈ పాయింట్స్ అన్నీ కూడా ఈసారి eapcet రాసే ప్రతి ఒక్క స్టూడెంట్కి చాలా ఉపయోగకరం. ప్రతి ఒక్క పాయింట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది ఏ రకంగా ఉపయోగపడుతుందో కూడా చెప్పడానికి ట్రై చేస్తాను. మీరు పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే దీంట్లో ఉండే పాయింట్ ఏదో రకంగా మీకు ఉపయోగపడతాయి. ఫైన్ స్టూడెంట్స్, తెలంగాణ Eapcet notification 14వ తారీఖు రిలీజ్ కానుంది. 14th release అయ్యి 19th నుంచి అప్లై చేసుకోవడానికి ఆన్లైన్లో మీకు అవకాశం అయితే కల్పిస్తారు. సో నోటిఫికేషన్ అంటే ఏమంటే ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటుంది, ఆల్రెడీ డేట్స్ వచ్చాయి. కానీ దీంతోపాటు చాలా ఫర్దర్ డీటెయిల్స్ అంటే ఫీ ఎంత ఉంటుంది, తర్వాత మీకు అప్లై చేసుకోవాల్సినప్పుడు కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటి, ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఎలిజిబిలిటీ ఏంటి, తర్వాత రిజర్వేషన్ ఏంటి, అంటే ఎగ్జామ్లో ఇప్పుడు మీకు వచ్చిన మార్కులు బట్టి రిజర్వేషన్ బట్టి ఆ మార్కులు కూడా తగ్గించడము పెంచడము చేస్తారనమాట. అవి ఏమైనా పెరిగాయా చేశాయా, తర్వాత మీకు కౌన్సిలింగ్ ఎప్పటి నుంచి ఉండొచ్చు, ఇలాంటివన్నీ డీటెయిల్స్ నోటిఫికేషన్ ద్వారా మనకు తెలియచేయడం జరుగుతుంది. కాబట్టి చాలా ఇంపార్టెంట్ నోటిఫికేషన్. మనం ఆల్రెడీ eapcet notification గురించి చెప్పడం జరిగింది. చిన్న చిన్న మైన్యూట్ డీటెయిల్స్ ఉంటాయి. లైక్ ఒక సర్టిఫికేట్ ఉంటుంది, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అని. చాలామందికి తెలియదు ఈ సర్టిఫికేట్ గురించి. ఈ సర్టిఫికేట్ కానీ మీ దగ్గర ఉంటే మీకు జనరల్ కేటగిరీ, ఓసీ కేటగిరీ, ఓసీ వాళ్ళకి చెప్తున్నాను. సో వాళ్ళకి ఆల్మోస్ట్ సీట్ కన్ఫామ్ అనమాట పెద్ద టాప్ కాలేజ్లో. సో ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా నేను కవర్ చేస్తాను. సో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. 14th నుంచి కంటిన్యూగా ఈఏపీసెట్కి సంబంధించి ఇంటర్ సంబంధించి మన దగ్గర వీడియోస్ వస్తాయి. అండ్ మీకు ఫ్రీ మెంటార్షిప్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఎవరికి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే. సో దీంతోపాటు ఇప్పుడు డీటెయిల్స్ ఒక్కొక్కటిగా చూద్దాము. ముందుగా అయితే మాత్రం ఇంటర్ హాల్ టికెట్ నంబర్స్ని మనకు ఇంటర్ బోర్డు నుంచి తెచ్చుకోవడానికి వాళ్ళతో ఇంటర్ బోర్డుతో టైఅప్ పెట్టుకుంది ఎంసెట్ బోర్డు. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మీరు హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ డీటెయిల్స్, కాలేజ్ డీటెయిల్స్, మీ ఇంటర్ పర్సంటేజ్ ఇవన్నీ కూడా వాళ్ళు ఆటోమేటిక్గా ఫెచ్ చేసుకుంటారు. అంటే ఆల్మోస్ట్ ఒక 5 నుంచి 7 ఫీల్డ్స్ మీరు ఎంటర్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇంత ఎంటర్ చేయటం వల్ల వచ్చిన నష్టం ఏంటంటే పొరపాటున ఏదైనా చేసే అవకాశాలు ఉంటాయి పర్సంటేజెస్లో క్యాలిక్యులేట్ చేయడంలో వాటిలో వీటిలో. అవన్నీ కూడా ఓవర్కమ్ చేస్తూ ఇంటర్మీడియట్ బోర్డు నుంచే డైరెక్ట్గా <clears throat> మీ ఇంటర్ మార్క్స్ తెచ్చుకునే వెసులుబాటు ఈసారి వాళ్ళు చేయడం జరిగింది. Then బాలికలకు దగ్గరలోనే పరీక్షా కేంద్రాలు ఉంచేలా జాగ్రత్తలు తీసుకుంటున్నాము. అంటే చాలామంది గర్ల్స్ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళకి దూరం దూరం సెంటర్స్ పట్టడం వల్ల ఎక్కడికో పోయి రాయాల్సి వస్తుంది. సో దానికి వాళ్ళకి ట్రావెలింగ్ అన్నిటికీ ఇబ్బంది కాకుండా నియర్ బై సెంటర్స్ వాళ్ళు ఎక్కడైతే నుంచి అప్లై చేస్తున్నారో నియర్ బై 1-2 కిలోమీటర్స్ రేడియస్లోనే వాళ్ళకి సెంటర్ ఉండేటట్టుగా వీళ్ళు ప్రయత్నిస్తున్నారు, జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. అండ్ ముఖ్యంగా ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత ప్రతి ఒక్క స్టూడెంట్కి, పేరెంట్కి చెప్పేది ఏంటంటే 19th నుంచి మనం అప్లై చేయాలి eapcet. ఈ అప్లై చేసేటప్పుడు 19th or 20th, max 21st లోపల మీరు అప్లై చేయండి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మీకు కావాల్సిన సెంటర్, నియర్ బై సెంటర్ ఏదైతే ఉంటుందో ఆ నియర్ బై సెంటర్ మనకు పడుతుందన్నమాట. అలా కాకుండా 22nd, 23rd అట్లా కొంచెం ప్రొలాంగ్ చేసే కొద్దీ మిగతా వాళ్ళందరూ అప్లై చేసేస్తే మనకు కావాల్సిన ఎగ్జామినేషన్ సెంటర్లో పడకుండా ఎక్కడో వేరే ఊర్లో పడటము, లేకపోతే చాలా దూరంగా పడటము జరుగుతుంది. సో ట్రావెలింగ్, లేనిపోని టెన్షన్లు ఇవన్నీ కూడా మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి తొందరగా అప్లై చేయండి. Don't worry, దాని గురించి నేను ఎప్పుడూ వీడియోస్ చేస్తూనే ఉంటాను కాబట్టి మన ఛానల్ ఫాలో అవుతుంటే మీకు అప్డేట్స్ అన్నీ వస్తుంటాయి. Then మీకు ఎగ్జామ్ అప్లై చేసేటప్పటికి మీరు కొన్ని సర్టిఫికేట్స్ రెడీ చేసుకోండి. ఒకటి ఇన్కమ్ సర్టిఫికేట్, ఒకటి క్యాస్ట్ సర్టిఫికేట్, ఒకటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్. ఈ మూడు బయట నుంచి తెచ్చుకోవాలి, అవి రెడీ చేసుకోండి. దీంతోపాటు ఆధార్ కార్డు, మీ mark sheet, intermediate mark sheet, then 10th class mark sheet, plus మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్, ఇవి రెడీ చేసుకోండి. మార్క్ షీట్ ఇంటర్మీడియట్ ఇప్పుడే రాదు మనకు అని మీ అందరి ఇప్పుడే రాదు కాబట్టి ఎందుకు చెప్తున్నానంటే ఈ ఆధారు 10th mark షీట్లో ఉన్న నేమ్స్ రెండు సేమ్ ఉండాలి. 10thలో ఏదైతే నేమ్ ఉందో ఆధార్లో కూడా అదే ఉండాలి. ఆ జాగ్రత్త తీసుకోండి. ఇది ఎలా తీసుకోవాలి ఏంటి అనేది నెక్స్ట్ కమింగ్ వీడియోలో నేను చెప్తాను సర్టిఫికేట్స్ గురించి. అప్పుడు దాంట్లో మీకు డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. Then దీంతోపాటు నెక్స్ట్ ఎంసెట్లో వచ్చే నెక్స్ట్ కొత్త చేంజ్ ఏంటంటే ఈసారి ఎగ్జామ్ అయిపోగానే మీకు మార్క్స్ అనేది డిస్ప్లే చేయడం జరుగుతుంది. సో దీనివల్ల ఉపయోగం ఏంటంటే స్టూడెంట్స్కి ఎన్ని మార్క్స్ వచ్చాయో తెలిస్తే దీని ద్వారా ర్యాంక్ ఎంత వస్తుంది అనేది ఎస్టిమేట్ చేయొచ్చు. సో ఇది ఎస్టిమేట్ ఎక్కడ దొరుకుతుంది అంటే మనబడి ర్యాంక్ ఎస్టిమేటర్ అని చెప్పి ఉంటుంది. జస్ట్ మనబడికి వెళ్తే సరిపోద్ది. మీరు మనబడి అని గూగుల్లో కొడితే మనబడి వెబ్సైట్కి వెళ్తారు. దాంట్లో ఎంసెట్కి సంబంధించి ర్యాంక్ ఎస్టిమేటర్ అనేది ఉంటుంది. దాంట్లో మీ మార్కులు ఇస్తే మీకు ఎంత ర్యాంక్ వస్తుంది అనేది డిస్ప్లే అవుతుంది. ర్యాంక్ వచ్చింది సరే, ర్యాంకు ద్వారా మాకు ఏ కాలేజీలో సీట్ వస్తుంది అని ఎలా తెలుస్తుంది అంటే అది కూడా మనబడిలోనే ఉంటుంది. మాక్ కౌన్సిలింగ్ అని చెప్పి ఉంటుందన్నమాట. ఈ మాక్ కౌన్సిలింగ్ వల్ల ఉపయోగం ఏంటంటే మీకు వచ్చిన ర్యాంక్ బట్టి మీకు ఏ కాలేజ్లో ఏ గ్రూప్లో సీటు వస్తుంది, దీంతోపాటు ఆ కాలేజ్లో ఇంటేక్ 2025కి సంబంధించి ఇంటేక్ లాస్ట్ ర్యాంక్ ఎంత అనేది కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది. దీని ద్వారా మీకు ఉపయోగము, ఫస్ట్ థింగ్ మీకు ఆ కాలేజ్ మీరు ఏదైతే అనుకుంటున్నారో కాలేజెస్ 5-6 కాలేజెస్ వీటిలో సీటు వస్తుందా లేదా అని తెలిసిపోద్ది మీకు. ఈ 5-6 కాలేజ్లో చాలామంది ఏమనుకుంటారు, మేము సీట్ తెచ్చుకోవాలి ఈ కాలేజ్లో, ఒకవేళ నాకు ర్యాంక్ వచ్చి కాలేజీలో రాకపోతే నేను పోయి మేనేజ్మెంట్ కోటాలో పోయి జాయిన్ అయిపోతాను అనుకుంటారు. ఈ మేనేజ్మెంట్ కోటా ఫీ ఎలా ఉంటుంది, మొదట్లో తక్కువ ఉంటుంది. ఇప్పటికిప్పుడు పోయారనుకోండి మీరు 2 లక్షలకి నేను సీట్ ఇస్తాము అంటారు. అదే మీరు ఎంసెట్ రాసి మీకు కౌన్సిలింగ్ జరిగే టైంలో డిమాండ్ పెరిగే కొద్దీ ఈ 2 లక్షలు కాస్త 5 లక్షలు అవుతుంది అనమాట.
సో ఇప్పుడు మీరు గవర్నమెంట్ కాలేజ్లో అంటే మీకు ఎంసెట్ ర్యాంక్ ద్వారా ఈ కాలేజ్లో సీట్ వస్తుంది అనుకోండి, ఇంకా మేనేజ్మెంట్ కోటాకు పోవాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ ఫీ ఎంతైతే చెప్పిందో అంత ఫీ కట్టుకుంటే సరిపోద్ది. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఈసారి ఎంసెట్లో ఈ కొత్త జాగ్రత్తలన్నీ కూడా ఎంసెట్లో తీసుకోవడం జరుగుతుంది. సో కాబట్టి ఛానల్ ఫాలో అవుతుండండి. మీకు ఎప్పటికప్పుడు కొత్త అప్డేట్స్ ఏదన్నా కూడా నేను అప్డేట్ చేస్తుంటాను. ఇంపార్టెంట్ అప్డేట్స్, చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్, 5 to 10 minutes ఉంటుంది మ్యాక్సిమం. ప్రతి ఒక్క పాయింట్ మీకు ఏదో రకంగా మీకు సీట్ వచ్చేటట్టుగా మీకు ఉపయోగపడతాయి. సో కాబట్టి ఎక్కడ కూడా మిస్ అవ్వరు మీరు సీట్. ఈసారి మాత్రం eapcet రాసిన ప్రతి ఒక్క విద్యార్థికి అండ్ పేరెంట్స్కి నేనైతే భరోసా ఇవ్వగలుగుతాను. ఖచ్చితంగా నన్ను నా ఛానల్ ఫాలో అయితే మాత్రం మీకు సీట్ అనేది మిస్ అవ్వదు ఇంజనీరింగ్ కాలేజ్లో. So all the best students, thank you much.